హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో ప్రముఖ వ్యక్తులు మరియు వారి యొక్క బిరుదుల గురించి నేర్చుకుందాము. ఈ వీడియోలో మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ వ్యక్తులు వారి యొక్క బిరుదుల గురించి నేర్చుకోబోతున్నాము. డైలీ ఒక టూ త్రీ టైమ్స్ విన్నారంటే మీకు ఆటోమేటిక్గా ఈజీగా ఉంటుంది కూడా, మర్చిపోలేరు. ఒకసారి చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ. ఇతని యొక్క బిరుదు వచ్చేసి పండిత్ చాచాజీ నవభారత నిర్మాత. జవహర్లాల్ నెహ్రూ పండిత్ చాచాజీ నవభారత నిర్మాత. నెక్స్ట్ లాల్ బహదూర్ శాస్త్రి ఇండియన్ లింకన్ శాంతి మనిషి. లాల్ బహదూర్ శాస్త్రి ఇండియన్ లింకన్ శాంతి మనిషి. నెక్స్ట్ చౌదరి చరణ్ సింగ్ రైతు బాంధవుడు. చౌదరి చరణ్ సింగ్ రైతు బాంధవుడు. నెక్స్ట్ మహాత్మా గాంధీ మహాత్మా జాతిపిత బాపూజీ. మహాత్మా గాంధీ మహాత్మా జాతిపిత బాపూజీ. నెక్స్ట్ సుభాష్ చంద్రబోస్ నేతాజీ. సుభాష్ చంద్రబోస్ నేతాజీ. బాలగంగాధర్ తిలక్ లోక్మాన్య భారత అశాంతి పిత. బాలగంగాధర్ తిలక్ లోక్మాన్య భారత అశాంతి పిత. నెక్స్ట్ చక్రవర్తుల రాజగోపాలాచారి. ఇతని యొక్క బిరుదు వచ్చేసి రాజాజీ. చక్రవర్తుల రాజగోపాలాచారి రాజాజీ. నెక్స్ట్ కాశీనాథుని నాగేశ్వరరావు దేశోద్ధారక. కాశీనాథుని నాగేశ్వరరావు దేశోద్ధారక. నెక్స్ట్ కొండా వెంకటప్పయ్య దేశభక్త. కొండా వెంకటప్పయ్య దేశభక్త. చిత్తరంజన్ దాసు దేశబంధు. చిత్తరంజన్ దాసు దేశబంధు. C F Andrews Dinabandhu. C F Andrews Dinabandhu. Next సముద్రగుప్తుడు ఇండియన్ నెపోలియన్. సముద్రగుప్తుడు Indian Napoleon. Next Kalidasa Indian Shakespeare. Kalidasa Indian Shakespeare. Acharya Nagarjuna Indian Einstein. Acharya Nagarjuna Indian Einstein. Next Swami Dayananda Saraswati Indian Luther King. Swami Dayananda Saraswati Indian Luther King. Vallabhbhai Patel Sardar ఉక్కు మనిషి ఇండియన్ బిస్మార్క్. వల్లభాయ్ పటేల్ సర్దార్ ఉక్కు మనిషి ఇండియన్ బిస్మార్క్. నెక్స్ట్ అశోకుడు దేవనాంప్రియ ప్రియదర్శి రాజా. అశోకుడు దేవనాంప్రియ ప్రియదర్శి రాజా. నెక్స్ట్ కనిష్కుడు రెండవ అశోక ఇండియన్ సీజర్ దేవపుత్ర. కనిష్కుడు రెండవ అశోక ఇండియన్ సీజర్ దేవపుత్ర. నెక్స్ట్ చంద్రగుప్త విక్రమాదిత్యుడు శాకారి విక్రమాదిత్య. చంద్రగుప్త విక్రమాదిత్యుడు శాకారి విక్రమాదిత్య. నెక్స్ట్ ఔరంగజేబు అలంగీర్.
ఔరంగజేబు, అలాంగీర్. నెక్స్ట్ మొదటి మహేంద్రవర్మ విచిత్ర చిత్త చిత్రకారపులి. మొదటి మహేంద్రవర్మ విచిత్ర చిత్త చిత్తకారపులి. నెక్స్ట్ శ్రీకృష్ణ దేవరాయలు ఆంధ్రభోజుడు. శ్రీకృష్ణ దేవరాయలు ఆంధ్రభోజుడు. నెక్స్ట్ కుమారగిరి రెడ్డి కర్పూర వసంతరాయలు. కుమారగిరి రెడ్డి కర్పూర వసంతరాయలు. నెక్స్ట్ మాడపాటి హనుమంతరావు ఆంధ్ర పితామహుడు. మాడపాటి హనుమంతరావు ఆంధ్ర పితామహుడు. నెక్స్ట్ దుర్గాబాయి దేశ్ముఖ్ ఆంధ్ర మహిళ. దుర్గాబాయి దేశ్ముఖ్ ఆంధ్ర మహిళ. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ సరిహద్దు గాంధీ. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ సరిహద్దు Gandhi. Next Kenneth Kaunda Africa Gandhi. Kenneth Kaunda Africa Gandhi. Nelson Mandela దక్షిణాఫ్రికా గాంధీ. నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా గాంధీ. షేక్ అబ్దుల్లా కాశ్మీర్ సింహం. షేక్ అబ్దుల్లా కాశ్మీర్ సింహం. లాలా లజపతి రాయ్ పంజాబ్ కేసరి. లాలా లజపతి రాయ్ పంజాబ్ కేసరి. అల్లసాని పెద్దన ఆంధ్ర కవిత పితామహుడు. అల్లసాని పెద్దన ఆంధ్ర కవిత పితామహుడు. బమ్మెర పోతన సహజ పాండిత్యుడు. బమ్మెర పోతన సహజ పాండిత్యుడు. నెక్స్ట్ సర్దార్ జమలాపురం కేశవరావు తెలంగాణ సరిహద్దు గాంధీ. సర్దార్ జమలాపురం కేశవరావు తెలంగాణ సరిహద్దు గాంధీ. నెక్స్ట్ నన్నయ్య ఆదికవి శబ్దశాసనుడు. నన్నయ్య ఆదికవి శబ్దశాసనుడు. నెక్స్ట్ తిక్కన కవి బ్రహ్మ ఉభయకవి మిత్రుడు. తిక్కన కవి బ్రహ్మ ఉభయకవి మిత్రుడు. నెక్స్ట్ ఎర్రన శంభుదాసుడు ప్రబంధ పరమేశ్వరుడు. ఎర్రన శంభుదాసుడు ప్రబంధ పరమేశ్వరుడు. నెక్స్ట్ శ్రీనాథుడు కవి సార్వభౌముడు. శ్రీనాథుడు కవి సార్వభౌముడు. నెక్స్ట్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి ఆధునిక కవి సార్వభౌముడు, విశ్వనాథ సత్యనారాయణ కవి సామ్రాట్. నెక్స్ట్ తుమ్మలపల్లి సీతారామమూర్తి చౌదరి తెలుగు లెంక. తుమ్మలపల్లి సీతారామమూర్తి చౌదరి తెలుగు లెంక. నెక్స్ట్ త్రిపురనేని రామశాస్త్రి చౌదరి కవిరాజు. త్రిపురనేని రామశాస్త్రి చౌదరి కవిరాజు. నెక్స్ట్ దాదాబాయి నౌరోజీ భారతదేశ కురువృద్ధుడు. దాదాబాయి నౌరోజీ భారతదేశ కురువృద్ధుడు. సరోజిని నాయుడు భారత కోకిల. సరోజిని నాయుడు భారత కోకిల. Mother Teresa saint of the gutters. Mother Teresa saint of the gutters. Rabindranath Tagore Gurudev విశ్వకవి. రవీంద్రనాథ్ ఠాగూర్ గురుదేవ్ విశ్వకవి. దువ్వూరి రామిరెడ్డి కవి కోకిల. దువ్వూరి రామిరెడ్డి కవి కోకిల. గుర్రం జాషువా కవి చక్రవర్తి.
గురజాడ అప్పారావు నవయుగ వైతాళికుడు. గు గురజాడ అప్పారావు నవయుగ వైతాళికుడు. కందుకూరి వీరేశలింగం పంతులు దక్షిణ భారత విద్యాసాగర్ రావు, అభినవ తిక్కన. నెక్స్ట్ రాజా రామ్మోహన్ రాయ్ భారతదేశ పునర్జీవ పితామహుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధునిక మనువు. గౌతమ బుద్ధుడు ఆసియా జ్యోతి. గౌతమ బుద్ధుడు ఆసియా జ్యోతి. నెక్స్ట్ కౌటిల్యుడు ఇండియన్ మాకియవెల్లి. కౌటిల్యుడు ఇండియన్ మాకియవెల్లి. ఈరోజు మనం ప్రముఖ వ్యక్తులు మరియు బిరుదుల గురించి నేర్చుకోవడం జరిగింది. ఇవన్నీ ఇంపార్టెంట్ అండి, మెయిన్ మెయిన్వే రాయడం జరిగింది. ఓకేనా? ఒకసారి చదువుకోండి, వీలైతే రాసుకోండి నోట్స్లో. Thank you for watching.